నువ్వే సత్యం, నీవే నిత్యం, ఇంతకన్నా ఏముందని మాటి మాటికి వాళ్ళు స్మరించుకుంటూ ఉన్నారు. వారి జీవితాలు ధన్యమైపోయినాయి. జ్ఞానస్వరూపమఖిలం జగతే తత్ అబుద్ధయ అర్ధస్వరూపం పశ్యంతో భ్రామ్యంతే మోహ సంప్ల సంప్లవే. చాలామంది అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ జగత్తు నీవే అని ఎరి తెలియక భ్రాంతితో ఉంటారు. యోగులైనటువంటి వాళ్ళు మాత్రం నీ రూపాన్ని జగత్తుగా తెలుసుకుని నీకు జగత్తుకు అభేదం లేదని అర్థం చేసుకుని ఆనందిస్తూ ఉంటారు. ప్రసీద సర్వ సర్వాత్మన్ భవాయ జి జగతామిమాం ఉద్ధర ఉర్వీ మమేయాత్మన్ శంనో దేహి అబ్జలోచన. పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి ఓ స్వామి ప్రసన్నుడవు కమ్ము. భవాయ అంటే సృష్టి కోసం, సృష్టి కొరకై నీవు ఈ జగత్తుని ఉద్ధ ఉద్ధరించవలసినది. సత్వగుణంతో ప్రకాశించేటువంటి స్వామి గోవిందా నీకు నమస్కారము. సర్గ ప్రవృత్తి సర్గ ప్రవృత్తిర్భవతో జగతాముపకారిణి. సృష్టి అనేది దేనికోసము అంటే జగత్తుకు ఉపకారం చేయటానికే. ఆ ఉపకారం చేయటం కోసం నీవు ఈ భూమిని రక్షించవలసింది అని పరిపరి విధాలుగా మునులందరూ కూడా ఆ యజ్ఞ వరాహస్వామిని భక్తి ప్రపత్తులతో స్తోత్రం చేశారు. ఏవం సంస్తూయమానస్తు పరమాత్మా మహీధరః ఉజ్జహార క్షితిం క్షిప్రం న్యస్తవాంశ్చ మహార్ణవే. ఆ నీటిలో ఉన్నటువంటి భూమిని తన కోరలతో అలా తీసుకుని వచ్చి నీటి మీద ఉంచాడు ఆ స్వామి. ఆ స్వామి దయ వల్ల ఆ భూమి నీటిలో మునిగిపోలేదు, అలా నీటి మీద తేలుతున్నట్లుగా అలా ఉండిపోయింది. ఎలా ఉన్నది అంటే తస్యోపరి సముద్రస్య మహతి నౌరివస్థిత. ఒక పడవ ఏ విధంగా అయితే నీటి మీద నిలబడి ఉంటుందో మునిగిపోకుండా, అలాగే భూమి కూడా ఆ నీటి మీద నిలబడి ఉన్నది. ఆ భూమిని చూచి తతః క్షితిం సమాంకృత్వా పృథివ్యాం సోచినోద్గిరీన్ యథా విభాగం భగవాన్ అనాది పరమేశ్వరః. ఆ భూమిని సమతలంగా చేశాడు స్వామి. సమతలంగా చేసి విభాగం చేసి సృష్టికి వీలైనటువంటి రూపాన్ని ఆ భూమికి కల్పించాడు. అంతవరకు నీటిలో ఉన్నటువంటి భూమిని పైకి ఉద్ధరించి సృష్టి చేయటానికి వీలైనటువంటి